ఇరవై ఎనిమిదో డివిజన్ హౌసింగ్ బోర్డు కాలనీలోని జనసేన పార్టీ కార్యాలయంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు మంగళవారం ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా పార్టీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకల కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. డివిజన్ అధ్యక్షులు రామారావు, యువజన విభాగం అధ్యక్షులు రాంబాబు నాయకు, పార్టీ నాయకులు అప్పారావు, మాణిక్యరావు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలు మన హౌసింగ్ బోర్డు కాలనీలో మరి మామిడి రామారావు గారి ఆధ్వర్యంలో మేము చాలా ఘనంగా నిర్వహించుకున్నాము. మా అధినేత తన పుట్టినరోజు సందర్భంగా ఒక ఐదు వందల మందికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశాము. మరి ఇలాంటి బర్త్డే కార్యక్రమాలు పవన్ కళ్యాణ్ గారు ఎన్నో మరెన్నో చేసుకుని ఆయుష్ ఆరోగ్యాలతో ఎల్లప్పుడూ అతను ఒక మంచి గొప్ప స్థాయికి రావాలి. ఎందుకంటే బడుగు బలహీన వర్గాల ప్రజలకు మేలు చేసే స్థాయికి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచనలు, ఆశయాలు ఈరోజు జనాల్లో అంచెలంచెలుగా వెళ్తున్నాయి. మరి జనసేన పార్టీ ఏర్పాటు చేసి ఈ పదకొండు సంవత్సరాల కాలంలో ఎన్నో కష్టాలు, ఒడిదుడుకులు ఏర్పాటు ఏర్పడ్డాయి. అయినా పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ వెన్ను చూపని వీరుడులాగా ముందుకు వెళ్తూనే ఉన్నారు. మరి రెండు వేల పద్నాలుగులో మరి పవన్ కళ్యాణ్ గారు పార్టీ ఏర్పాటు చేసే క్రమంలో చాలామంది మరి ఈ పార్టీ నిలబడుతుందా లేదా అనుకున్నారు. కానీ ఎక్కడ తన కళ్ళల్లో కానీ తన ముఖవాక్చతుర్యంలో కానీ భయం లేకుండా మరి పార్టీని ముందుకు నడిపిస్తూ వెళ్తున్నారు మన జనసేన అధినేత. అలాగే మరి పవన్ కళ్యాణ్ గారు నలభై మూడు సంవత్సరాల ఏజీ అంటే చాలా చిన్న ఏజీ. మరి ఆ క్రమంలో మరి ఎందుకంటే సినిమాల్లో కూడా మంచి రాణిస్తున్నారు. మరి అలాంటి స్టార్డమ్ని కూడా విడిచి మరి జనానికి ఎంతో నేను సేవ చేయాలి, మరి పేద ప్రజలు నా కోసం ఎదురు చూస్తున్నారు, నేను ఒక బలమైన నిర్ణయం తీసుకోవాలి, జనాలు ముందుకు వెళ్ళాలని ఒక మంచి సంకల్పంతో మరి పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం మరి ఈరోజు భారతదేశం యొక్క మరి భారతదేశంలో మన AndhraPradesh యొక్క ముఖ చిత్రాన్ని మార్చేశాయి.
ఈరోజు మన Guntur లో ఇరవై ఎనిమిదవ డివిజన్ జనసేన పార్టీ నేను ఇక్కడ డివిజన్ ప్రెసిడెంట్గా చూస్తున్నాను. అందరూ కూడా చక్కగా మంచిగా అందరికీ నీళ్ళు వస్తున్నాయా లేదా, పారిశుద్ధ్యం బాగుంటుందా లేదా, Tdp జనసేన బీజేపీ కూటమిలో ప్రతి విషయం కూడా మేము కలిసిమెలిసిపోతూ ఇక్కడ అభివృద్ధి కార్యక్రమానికి ఎంతో చక్కగా ముందుకెళ్తున్నాం. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు ఈరోజు ఎంతో వైభవంగా మా ఇరవై ఎనిమిదో డివిజన్లో జరిగింది. ఈ కార్యక్రమం, ఈ పుట్టినరోజు కార్యక్రమాలు రాష్ట్రం అంతా కూడా జరుపుకుంటున్నారు. రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు ఇంకా ఇంకా మంచి పనులు చేసి జనంలోకి వెళ్ళిపోయి ప్రతి ఇంట్లో పవన్ కళ్యాణ్ గారి ఫోటో కనపడుతుంది. రాబోయే ముఖ్యమంత్రి, కాబోయే ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని చూసుకుందామని ప్రతి ఒక్కరు కూడా తపన తాపత్రపడుతున్నారు. అన్ని కుల మతాలకు అతీతంగా, ఒక కులానికి కాకుండా కుల మతాలకు అతీతంగా రాజకీయం చేస్తున్నాడు. అందరికీ కూడా నచ్చిన వ్యక్తి, మెచ్చిన వ్యక్తిగా పవన్ కళ్యాణ్ గారు ప్రవర్తిస్తున్నారు.
ఇరవై ఎనిమిదో డివిజన్లో శ్రీ పవన్ కళ్యాణ్ గారి బర్త్డే వేడుకలు చాలా ఘనంగా జరిగినాయి. ఆయన బర్త్డే చేయడానికి కారణం ఏంటంటే, ఆయన వచ్చింది ఆల్రెడీ అయిపోయిన తరం కోసం కాదు, రాబోయే తరం కోసం వచ్చారు. ఆయన ఇంకొక పాతిక సంవత్సరాలు రాజకీయాల్లో ఉంటే వచ్చే తరం బాగుండిద్ది, మా పిల్లలు బాగుంటారు, మేము మేము బాగుంటాం. ముందు మేము మా పెద్దవాళ్ళు, మా ఫాదర్ ఏజ్కి వచ్చేసరికి మేము బాగుంటాము. ఆయన ఇట్లాంటి బర్త్డేలు ఎన్నో జరుపుకోవాలని చెప్పి కోరుకుంటా, ఆయన ఇంకా రాజకీయాల్లోనే ఉంటే మేము బాగుంటాము, రాష్ట్రం బాగుండిద్ది, మాకు ఉద్యోగాలు వస్తాయి, మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, రోడ్లు బాగుంటాయి. ఈ మురికి రాజకీయం అనేది పోయి కొత్త రకం రాజకీయం వచ్చిద్దని చెప్పి నేను కోరుకుంటున్నాను.